Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. జై శ్రీరామ్. తిరుపతిలోని సేవా కుటుంబం సభ్యులు భద్రాచలంలోని సీతారాములకు గోటి తలంబ్రాలు ఈవో రమాదేవి గారికి అందించడం జరిగింది. సీతారాముల కళ్యాణానికి 3 కేజీల ముత్యాలు, పసుపు కుంకుమలు, పూలు, పండ్లు, వస్త్రాలు మొదలైన వాటితో పాటు కళ్యాణం రోజు అన్నప్రసాదానికి 108 బస్తాల బియ్యం అందించారు. భద్రాచలంలోని భద్రగిరికి పౌర్ణమి హారతిని కూడా సమర్పించారు. మహిళలందరూ కోలాటాలు వేసుకుంటూ ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో చూడతగిన ఈ కార్యక్రమం మనందరూ కూడా వీక్షించి సీతారాముల ఆశీస్సులు పొందుదాం. జై శ్రీరామ్.
తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడే చల్లాని మనసోడే, నల్లా నల్లాని మనసు, ఆ నల్లా నల్లాని వాడే చల్లాని మనసోడే, నల్లా నల్లాని వాడే చల్లాని మనసోడే. జానకమ్మ సరిజోడే తుమ్మెదా, ఓహో అందాల జంట వీరే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు. శ్రీరాముడు వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడు వాడు సీతమ్మకు సరిజోడు. కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసలారాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, అరే ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఓహో సిరి వెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. కళ్ళెత్తి చూసితేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడి వంటి భర్త దొరకాలని కసిపడతి, శ్రీరాముని వంటి భర్త దొరకాలని కసిపడతి, కలలు కనే పురుషుడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా, ఓ తుమ్మెదా, ఎంత శ్రీరాముడు తుమ్మెదా.
రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
రండి రండి రామ భటుల, రండి రండి రామ దండుల, రామ రామ అని పవన పుత్రుడిలా రామనామమే ఆలపించగా.
అందరి వాడయ్య అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికొస్తున్నాడయ్యా. అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా.
ఆనందాలు నిండగా, సంబరాలు చేయగా, అంబరాన్ని అండగా, సంతసాల పండుగ. శ్రీరామ రామ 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 జయ రామ. రామ రామ జయ రామ రామ శ్రీ రామ రామ రఘురామ. రామ రామ జయ రామ రామ శ్రీ రామ రామ రఘురామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
కల్లా కపటం లేని కౌసల్య రామ, రఘువంశ రణధీర రామ.
అయోధ్య ఆస్థానమయ్యా మీకు, అది పుణ్యతీర్థమయ్యా మాకు.
నిండైన వ్యక్తిత్వం నీవేగా దర్శ్యం మిన వంశ తిలకుడవి రామ.
నెరవేరే హిందువుల ఇన్నేళ్ల ఆశ, రామయ్య నీ నామమే మాకు శ్వాస.
భరత జాతికి గర్వ కారణం, ధర్మ నిరతికి నిండు విగ్రహం, భరత గడ్డకే రాజసం శ్రీరామచంద్ర మందిరం.
శ్రీరామ. శ్రీరామ. అయోధ్య అంటేనే ఆనందం శ్రీరామ, సిద్ధమట నీ మందిరం శ్రీరామ.
జన్మ జన్మల గంట ఈ పుణ్యం రామ మందిరమే మావరం. హే రండి రండి రామ బంటుల, రండి రండి రామ దండుల.
దయాసరాజర్షిసుతోభిరామాయ సదేహిరాముత్తమరాజకన్యయా అసీమనామః ఉభయపితాయ ప్రభుశ్రియాయ రావణేశ్వరః. ఇత్యార్షే వాల్మీకీయాదికావ్యే బాలకాండే సప్తసప్తతి.
ఉండు ఒక్క నిమిషం.